పిల్లలు స్కూల్కి వెళ్ళడమేమో కానీ పేరెంట్స్కి హోంవర్క్స్ తప్పట్లేదు. స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ యాక్టివిటీ కోసం kids favourite fruit or vegetable costume వేసుకొని రమ్మన్నారు. అది కూడా రెంట్కి తీసుకోవడం, రెడీమేడ్వి కొనడం లాంటివి చేయకుండా పేపర్స్తో పేరెంట్స్ క్రియేట్ చేయాలని అన్నారు. వీలైతే మేకింగ్ ప్రాసెస్లో పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే మనం ఏం చేస్తున్నామో తెలుసుకోవడంతో పాటు ఫన్గా కూడా ఉంటుంది అని రాశారు. వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే, కానీ ఈ పాయింట్ చదవగానే నాకు చాలా నవ్వొచ్చింది. ఎందుకంటే వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే ఫన్ అండ్ లెర్నింగ్ ఏమో కానీ ఫ్లోర్ మీద చిరిగిపోయిన రంగురంగుల పేపర్స్ని చూసి పేరెంట్స్కి ఫ్రస్ట్రేషన్ మాత్రం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అందుకే మేమైతే ఇన్వాల్వ్ చేయకుండా వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు కొంచెం, వాళ్ళు నిద్రపోతున్నప్పుడు కొంచెం అలా ఫినిష్ చేశాము. ఇంకో ఫన్నీ థింగ్ ఏంటంటే పిల్లల favourite fruit or vegetable create చేయమంటే మేము మేకింగ్ ప్రాసెస్ ఈజీగా ఉండేవి సెలెక్ట్ చేసుకున్నాము. మా అమ్మాయి కోసం స్ట్రాబెర్రీ, అబ్బాయి కోసం పైనాపిల్. స్ట్రాబెర్రీ కొంచెం ఈజీగానే అనిపించింది, బట్ పైనాపిల్ చేస్తున్నప్పుడు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాంరా బాబోయ్ అనిపించింది. నేను ఇలా ఎందుకు అంటున్నానో పైనాపిల్ మేకింగ్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. స్ట్రాబెర్రీకి అయితే షేప్ నీట్గా వస్తే చాలు, మిగతాది అంతా ఎలా చేసినా బాగానే ఉంటుంది. నాకైతే ఈ స్ట్రాబెర్రీ కాస్ట్యూమ్లో హెడ్ గేర్ బాగా నచ్చింది. అది నిజంగా స్ట్రాబెర్రీ పైన గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, సేమ్ అలాగే కుదిరింది. మేకింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత దీన్ని హెడ్ మీద పడిపోకుండా ఎలా పెట్టాలి అని ఆలోచిస్తుంటే హెయిర్ బ్యాండ్తో అటాచ్ చేద్దామని ఐడియా వచ్చింది. strawberry costume చాలామంది వేసుకొని వచ్చారు, కానీ హెడ్ గేర్ పర్ఫెక్ట్గా కుదరటంతో పాటు దాన్ని హెయిర్ బ్యాండ్తో పడిపోకుండా సెట్ చేయడం వల్ల మా అమ్మాయి కాస్ట్యూమ్కే చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. పిల్లల కోసం పేపర్తో ఇలాంటివి క్రియేట్ చేయడం మాకు ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఒక చిన్న మిస్టేక్ చేశాము. అదేంటంటే కాస్ట్యూమ్ మేకింగ్ ప్రాసెస్ మొత్తం అయిపోయాక దాన్ని ఒక కార్డ్బోర్డ్ షీట్కి స్టిక్ చేసి ఉంటే అది స్టిఫ్గా స్ట్రాంగ్గా ఉండటంతో పాటు పిల్లలు ఎలా హ్యాండిల్ చేసినా చిరగకుండా ఉండేది. మేము కార్డ్బోర్డ్కి స్టిక్ చేయకపోవడం వల్ల స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్తగా క్యారీ చేయడం కొంచెం కష్టంగా అనిపించింది. మా అమ్మాయి వేసుకున్న తర్వాత కాస్ట్యూమ్ ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పైనాపిల్ మేకింగ్ వీడియో కోసం కింద ఉన్న లింక్ మీద క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుందనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి.